పంపించినప్పుడు ఆ చంద్రుడి మీదకి వెళ్ళిన కెమెరాలు తీసిన ఫోటో ఒకటి ఇలానే పెట్టారు మీడియాలో. ఆ ఫోటో ఏంటంటే, ఆ చంద్రుడు మీదకి వెళ్ళిన చంద్రుడు తీసిన ఫోటోలో ఒక ఫోటో ఏం చేసిందంటే, అంత మామూలుగానే తీస్తుంది, అన్నీ కనిపిస్తున్నాయి. ఒక దగ్గరికి వెళ్ళి తీసినప్పుడు రెండో వైపు కనపడకుండా చాలా ఎత్తైన ప్రదేశము, ఎత్తైన ఒక పొగ మంచులాగా, మేఘాల్లాగా, ఒక బంగారు వర్ణంలో అట్లా కలర్గా ఉంటూ అవతలకి వెళ్ళలేనట్టుగా, అవతల ఏముందో తెలియనట్టుగా, అడ్డు ఉన్నట్టుగా తీసింది కెమెరా. అట్లా వెళ్ళలేని ప్రదేశాలు ఎన్నో ఉండి ఉంటాయి. ఆ వెళ్ళలేని ప్రదేశాల్లోనే ఈ దైవలోకాలు ఉండి ఉంటాయి. అలా మనం అర్థం చేసుకోవచ్చు ఈ శ్లోకంలో ఉన్న దాన్ని బట్టి. 16వ శ్లోకం.